ఓం నమో నారాయణాయ. హిందూ సనాతన ధర్మంలో, హిందూ ధార్మిక ధర్మంలో అత్యంత విశిష్టమైనటువంటి అగ్రస్థానం దేవాలయం. దేవాలయం లేనిది హిందూ ధర్మం లేదు. దేవాలయంలో పూజారు లేనిది హిందూ ధర్మం లేదు. అటువంటి సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికి, సనాతన ధర్మం దినదినం అభివృద్ధి చెందాలని ప్రార్థన చేసుకుని 1965 సంవత్సరంలో కడప నగరం గడ్డి బజార్లో బాలాజీ దేవాలయంలో శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం నిర్మించినటువంటి కీర్తిశేషులు శ్రీ వెంకదారి సుబ్బరాయుడు గారు కుటుంబ సభ్యులు, వారి యొక్క కుమారు, వారి తదనంతరం వంకదారి ఈశ్వరయ్య గారు, వారి తదనంతరం వంకదారి రామరత్నమ్మ గారు ఈ దేవాలయం ధర్మకర్తగా ఉండి అలాగే సత్యనారాయణ స్వామి సేవా ట్రస్ట్ను వారి నెలకొల్పి వారి ద్వారా స్వామివారి కైంకర్య నిరంతరం బాగా భక్తిభావంతో భక్తులందరికీ కూడా పూర్తిగా ఈ యొక్క సేవా కైంకర్యాలు కలగజేయాలని ఒక ఉద్దేశంతో, దేవాలయ కైంకర్య నిరంతరం జరగాలనే ఉద్దేశంతో ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి వారి ద్వారా ఈ యొక్క దేవాలయాలన్నీ కూడా కైంకర్యాలను జరుపుతూ భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించడం వలన వారు అనుకున్నటువంటి సమస్తమైనటువంటి మనోభిష్టమన్నీ కూడా నెరవేరుతున్నాయి. అంత విశేషమైనటువంటి స్వామివారి యొక్క కైంకర్యం ఇక్కడ పాల్గొనటం వలన అందరి యొక్క భగవంతుని యొక్క అనుగ్రహంతో అందరి యొక్క మనసులో ఉండే సంకల్పంతో నెరవేరుతుంది. అది ప్రాచీనమైనటువంటి సత్యనారాయణ స్వామి దేవస్థానం ధనుర్మాస ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి, పారివేట విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా జరుపుతూ ఈ ధనుర్మాసం అనగా 2025 సంవత్సరము డిసెంబర్ 16వ తేదీ నుండి ప్రారంభమై 2026 జనవరి 16వ తేదీ వరకు స్వామివారికి ప్రతినిత్యం ఉషక్కాల ఆరాధన ఉదయం 5 గంటలకే ప్రారంభం చేసి స్వామివారికి సన్నిధానంలో దాదాపు వందల మంది భక్తులతో స్వామి యొక్క విష్ణు సహస్రనామ పారాయణము, తిరుప్పావై పాశ్రములతో స్వామివారికి కీర్తన చేసి స్వామివారి యొక్క గోవిందనామాలు, స్వామివారి యొక్క గోష్ఠి ప్రసాదాన్ని కూడా అందరి భక్తులకు అందజేయడం జరుగుతుంది. కావున భక్తులు ఈ విశేషమైనటువంటి 40 రోజులు ధనుర్మాస ఉత్సవాలు అందరూ కూడా పాల్గొని సనాతన ధర్మాన్ని మనము యొక్క పాటిస్తూ ఆ స్వామివారి యొక్క కైంకర్యం పాల్గొనాల్సిన ప్రార్థన చేసుకుని వచ్చేటువంటి భక్తులందరూ కూడా సంప్రదాయమైనటువంటి వస్త్రాలతో, బొట్టు లేనిది ఆలయంలో ప్రవేశం చేయొద్దండి. బొట్టు కుంకుమ ధారణ ఖచ్చితంగా ఉండాలి. స్త్రీలు జడను విరబూసుకోకుండా జడ వేసుకొని మంగళకరమైనటువంటి యొక్క వస్త్రములతో దేవాలయానికి ప్రవేశించి స్వామివారి యొక్క ప్రసాదాలను కూడా స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తూ ఈ దేవాలయం యొక్క ఆగమం పాంచరాత్ర ఆగమ వైష్ణవ సంప్రదాయంతో ఈ దేవాలయం యొక్క ఆగమంతో జరుగుతుంది. మా యొక్క తాతగారైనటువంటి పూర్వం నుంచి దాదాపు మేము ఇప్పుడు మూడో తరం స్వామివారి కైంకర్యం చేస్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవంతునికి, అలాగే దేవాలయ శాశ్వత ధర్మకర్త అయినటువంటి వెంకదారి రామరత్న గారికి, అలాగే సేవా ట్రస్ట్ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కైంకర్యం ఇంకా కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారి విశేషమైనటువంటి ధనుర్మాసోత్సవాలు పాల్గొనాల్సిందిగా ప్రార్థన చేసుకుంటూ లక్ష్మీ సత్యనారాయణ స్వామి గోవింద, రమారమణ గోవింద గోవింద.
లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు ధనుర్మాసం ముందు ధనుర్మాస ఉత్సవములు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి శ్రీ విజయ్ భట్టారి ఆధ్వర్యంలో. కాబట్టి భక్తులందరూ పాల్గొని విరివిగా పాల్గొని ఈ భగవంతుని ఆశీర్వాదాలు పొందవాలని కోరుతున్నాను.
గత 25 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము. ఇక్కడ ధనుర్మాస పూజ కార్యక్రమాలు, మంత్రోపచరణాలు కానీ భక్తి శ్రద్ధలతో అన్నీ బాగా జరుపుతున్నారు కాబట్టి మరింత జనం రావడానికి కారణమవుతుంది. ఎంత మనం భక్తిగా చేస్తామో స్వామివారు కూడా అంత దీనితో మంత్రాలు కానీ పూజా విధానం కానీ వాళ్ళు జరుపుతూ ఉండే దాన్ని బట్టి జనం ఇంకా ఎక్కువ రావడానికి కారణం వస్తుంది. ఇది అందరికీ సంతోషించదగ్గ విషయము. ఇంకా కొంతమంది వస్తే ఇంకా బాగుంటుంది. హైందవ హిందూ సమాజానికి ఇది గొప్పగా ఉంటుంది. దినదినము వృద్ధి చెందుతూ ఇంకా బాగుండాలని మేమందరం కోరుకుంటున్నాం.
ఓం నమో నారాయణాయ. నేను 30 ఏళ్ళ నుంచి ఈ గుడికి వస్తున్నాను. విజయస్వామి ఆధ్వర్యంలో 20 సంవత్సరాల నుంచి ధనుర్మాస కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేసుకుంటున్నాము.
నేను 30 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ప్రతి సంవత్సరము మన విజయస్వామి చాలా ముఖ్యంగా స్వామి సత్యనారాయణ స్వామి అలంకార ప్రియుడు అంటారు. అలంకారం మాత్రం చాలా వైభవంగా చేస్తారు. దీనికి మేము సదా వారికి కృతజ్ఞులము.
సంవత్సరము మనము ధనుర్మాసము 30 రోజులు జరుపుకుంటున్నాము. ప్రతిదినము 30 పాసురములు చదువుతున్నాము. ఇది ఈ పొద్దు కాదు, దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి చదువుతున్నాము.
ఓం నమో నారాయణాయ. శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం ప్రతి దినము ఈ యొక్క ధనుర్మాసం పూర్తి కూడా అత్యంత వైభవంగా ఉదయం స్వామివారికి విష్ణు సహస్రం పారాయణము మరియు నిత్య కైంకర్య సేవలు ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా ఇక్కడ ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. ఆ టైంలో 5 కంటే షార్ప్గా 5ంటికి స్టార్ట్ అయితే కూడా 5ంటికి కూడా భక్తులందరూ దాదాపు 200 నుంచి 300 మంది ప్రొద్దున్నే అటెండ్ అవుతున్నారు. ఈ యొక్క అవకాశం మరింత మందికి కూడా దగ్గర చేరాలని మీ ద్వారా ఛానల్ ద్వారా మరోసారి విన్నవించుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ.
అందరిని తీసుకో. కోసం ఇంత చేస్తే మనం
హ్యాపీ. మళ్ళీ షార్ప్గా స్టార్ట్ చేసినాడు శేఖర్ 5 గంటలకు 5కే
5 గంటల 5 నిమిషాలు.
అప్పటికే ఓంకారం స్టార్ట్ అయ్యాయి. శుక్లాంబరం ఓంకారం.
స్వామికి సంతృప్తిగా ఉంటుంది అలంకారం.